మీరు వెనక్కి రావాలి. దారిని అనుకోండి, ఇంక నాకు కూడా.
చెప్పారు.
Thank you.
సైక్లోన్ మన ప్రకాశం జిల్లా, మరి ముఖ్యంగా కొండేపి నియోజకవర్గం, సంతనూతలపాడు, ఒంగోలు నియోజకవర్గంలో సైక్లోన్ వల్ల ఎఫెక్ట్ అయింది. హెవీ రెయిన్ఫాల్. కానీ precautionary measures district administration, district collector గారు, అదర్ అఫీషియల్స్ ప్రికాషనరీ మెజర్స్ చేస్తే minimum loss, minimum effect because of the severe cyclone జరిగింది. చాలా నాకు తెలిసి కూడా లైఫ్స్ కూడా very minimal, one or two తప్ప అందరూ ఉంది. ఎక్సలెంట్గా ఆఫీసర్స్ ఈ సైక్లోన్ ఇది ట్యాకిల్ చేశారు. ముందర ప్రికాషనరీ మెజర్ తీసుకొని అందరినీ రిహాబిలిటేషన్ సెంటర్స్కి అందరికీ ముందే ఇన్ఫర్మేషన్ ఇచ్చి, రోడ్లు వాగులు పొంగుతూ ఉన్నా కానీ జనాలు రాకుండా ప్రికాషనరీ మెజర్స్ తీసుకున్నారు. కాబట్టి ఈరోజు we are able to successfully tackle the cyclone with minimum loss and very successful.